ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు కానీ ఓ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారుగా ఉన్నారా? నేమ్ కలిగిన వారుగా ఉన్నారా? మరి ఓ అక్షరంతో కానీ ప్రారంభమైతే మీ బలహీనత ఏంటి, బలం ఏంటి, అదే వీడియోలో తెలుసుకుందాం. ఓ అనే ఆంగ్ల అక్షరంతో పేరు కనుక మొదలైతే వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, వీరి ఆలోచనలు, బలం, బలహీనతలు ఎలా ఉంటాయి, మరి సంఖ్యాశాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? ఇక ఓ అక్షరం ఆంగ్ల అక్షరంతో మొదలయ్యే వారి పరిస్థితి లేదంటే పరిశీలన చేస్తే వాళ్ళ వ్యక్తిగత జీవితం హఠాత్తుగా పైకి వెళ్ళడం కానీ అదే స్థాయిలో కిందికి పడిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. వీరికి జీవితం అంతా ఇలానే ఉంటుంది. అందుకే ఓ అనే అక్షరంతో మొదలయ్యేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పై స్థాయికి వెళ్ళాక కిందికి పడిపోకుండా చూసుకోవాలి. సాహసవంతులుగా ఉంటారు. ఎంత పెద్ద సమస్య అయినా తేరుకొని ముందుకు వెళతారు. నేను చేసే పని పది మందికి ఉపయోగపడాలని కోరుకుంటారు. ప్రతి నిమిషం విలువైనదని భావిస్తారు. సమయపాలనతో ముందడుగు వేస్తారు. ఎవరూ చేయని ఘనకార్యాలు చేస్తారు. అపజయాలు వచ్చినా తట్టుకొని నిలబడి సమస్యల్ని అధిగమిస్తారు. విజయం కానీ అపజయం కానీ వీరిని ఏమాత్రం మార్చదు. చిన్న చిన్న పనులు కాకుండా పెద్ద పెద్ద పనులు చేయాలని ఆలోచనలు చేస్తారు. పది మందికి తోడ్పడే విధంగా కార్యక్రమాలు ఉంటాయి. సంఘంలో సెలబ్రిటీలతో మంచి సంబంధాలు ఉంటాయి. వీరికి ఉన్న మంచి లక్షణాలను మంచి కోసం ఉపయోగించాలి. ఒకవేళ చెడు వైపు వెళితే కిందికి పడిపోతారు. అందుకే సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఆలోచనలతో ముందడుగు వేయాలని మరి సంఖ్యాశాస్త్ర నిపుణులు అలాగే విశ్లేషకులు చెబుతున్నారు. కాబట్టి ఓ అక్షరం కలిగిన వారు కానీ ఉంటే వారి బలం, బలహీనత ఇలా ఉంటుందని మరి సంఖ్యాశాస్త్ర నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీది కానీ ఓ అక్షరంతో మొదలయ్యేది ఏంటంటే ఒకసారి అంచనా వేసుకోగలరు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.